ఆంధ్రప్రదేశ్లో కొన్ని రాజకీయ పార్టీల మాటలు, కొందరి పాలకుల కామెంట్సు, వాళ్ళ మాటలు, వాళ్ళ డైలాగులు, అండ్ యాక్చువల్గా వీళ్ళ ఆలోచన సరళి, ఇవన్నీ గమనిస్తే ఇటువంటి వాళ్ళని అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు లీడ్ తీసుకొని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ రోడ్ల మీద ధర్నాలు, రాస్తారోకలు కాదు, అంతకు మించి అమరణ నిరాహార దీక్ష చేసేలా ఉన్నారు. దేనికోసం అనుకున్నారు? సినిమా టికెట్ రేట్లు పెంచాలి, సినిమా టికెట్ రేట్లు పెంచాలి, మద్యం ఛార్జీలు పెంచాలి, అంటే మద్యం రేట్లు పెంచాలి, లిక్కర్ రేట్లు పెంచాలి, కరెంటు ఛార్జీలు పెంచాలి, నిత్యావసర సరుకుల ధరలు పెంచాలి, ఇమ్మీడియట్గా పాల ధరలు పెంచాలి, బియ్యం ధరలు పెంచాలి, కూరగాయల ధరలు పెంచాలి, మా మీద ఎక్కువ పన్నులు వేయండి, మా దగ్గర ముక్కుపిండి వసూలు చేయండి, మా గుండు కొరకండి మమ్మల్ని దోచేయండి అని చెప్పి రాస్తారోకలు, ఆందోళనలు కాదు, అమరణ నిరాహార దీక్షలు కూర్చునేటట్టున్నారు రాంగ రాంగ జనం. అంటే జనం అంటే కొందరిని అభిమానించే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్. రాత్రి హరిహర వీరమల్లు అనే ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆ సినిమాలో హీరోగా నటించినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అంటూ ఉన్నారు, ఇంతకుముందు మన సినిమా 10 రూపాయలకు 15 రూపాయలకు సినిమా టికెట్లు పెట్టుకొని మీరు కొనుక్కున్నారు, చాలా బాధపడ్డారు. అంటే ఇప్పుడు మనం టికెట్ ధరలు బాగా పెంచినాం మీ కోరిక మేరకు అంట. మీ కోరిక మేరకు టికెట్ ధరలు పెంచి మేము సినిమా విడుదల చేస్తున్నాం. జనం అంటే వాళ్ళ అభిమానులు టికెట్ ధరలు పెంచమని కోరుకుంటున్నారా? వాళ్ళ కోరిక మేరకు అట టికెట్ ధరలు పెంచి సినిమా రిలీజ్ చేస్తూ ఉన్నారట. వర్ణి పాసుగుల. మరి ఇంక వీళ్ళే ఈ సినిమా టికెట్ ధరలు పెంచమని ఎవరైతే చెప్పారో వాళ్ళు వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లి, వాళ్ళ అన్న, వాళ్ళ భార్య, వాళ్ళు ఎవరెవరు ఉంటే వీళ్ళందరితో కనుక ఇంకా అమర నిరాహార దీక్ష చేయాలి. ఒక సినిమా టికెట్ ధరలు పెంచడం ఎందుకు, మాకు మద్యం ధరలు పెంచండి, కరెంటు ఛార్జీలు పెంచండి, అన్ని రేట్లు పెంచేయండి అని చెప్పి అమర నిరాహార దీక్ష కూర్చుంటారేమో రాబోయే రోజుల్లో. ఎంత కాన్ఫిడెంట్గా చెప్పిండో తెలుసా ఆయన? మీరు కోరినారు కాబట్టి టికెట్ ధరలు పెంచి మన సినిమా రిలీజ్ అవుతుంది. నేను ఇంతకు ముందే ఈ డిస్కషన్ వచ్చినప్పుడు చెప్పిన, ఇంతకు ముందే కాలంలోనే వీళ్ళ అభిమానులు నిజంగానే అంత టికెట్ ధరలు పెంచండి పెంచండి అంత దూల తీట వాళ్ళకుంటే సినిమా థియేటర్లో పెద్ద పెద్ద హుండీలు పెట్టండి రా బాబు. పోయి మీరు మీ దగ్గర ఉన్నవి ఏవైనా కనుక వాచ్లు, ఉంగరాలు, చైన్లు ఏవైనా ఉంటే, ఇంకేమైనా ఉంటే తీసుకెళ్ళి అన్నీ ఆ హుండీలు వేసేసి రండి, హుండీలు వేసేసి రండి. టికెట్ ధరలు పెంచాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారా? టికెట్ ధరలు పెంచాలని చెప్పి కోరుకుంటున్నారా? మరి ఒక సినిమా టికెట్ ధరలే పెంచి ఎందుకు పాపం అంటే ఆ రొంతే ఎందుకు పాపం పరిమితం కావాలి? అన్నీ పెంచండి. విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు, పెంచిండ్రు భారీగా. మీ కోరిక మేరకు విద్యుత్ ఛార్జీలు పెంచామని చెప్పేయండి, అయిపోతుంది కదా. నిత్యావసర సరుకుల ధరలు పెరిగినా ఏంది అన్నాం అనుకోండి, మీ కోరిక మేరకు పెంచినాం. పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి అన్నారు అనుకోండి, మీ కోరిక ప్రకారం పెంచినాం. సింపుల్ కదా, ఏముంది ఇందులో? ఇక్కడ చాలా సింపుల్ కదా. మీరు సూపర్ 6 ఎగ్గొట్టేశారు ఏంటి అన్నారంటే మీ కోరిక మేరకు సూపర్ 6 మనం ఎగ్గొట్టినాం. చెప్పండి ఏమైంది? ఆడబిడ్డ నిధి ఇస్తామన్నారు కదా, మీ కోరిక మేరకు మేము ఆడబిడ్డ నిధిగానే ఇవ్వకుండా ఎగ్గొట్టినాం. మీ ఆకాంక్షల మేరకే మన ప్రభుత్వం పనిచేస్తుంది, మీరు కోరినారు కాబట్టి మేము చేసుకుంటూ వస్తున్నాం. అబ్బా, ఏమన్నా లాజికల్ ఆన్సర్ ఇది? సరే, ఎర్రి డాష్లు అయ్యే వాళ్ళు అవుతుంటారు, అది వేరే విషయం. ఇట్లా చెప్పినా కూడా ఎర్రి డాష్లు అయ్యే సెక్షన్ ఒకటి ఉంటుంది, ఇక మనకేం అనుమానం అక్కర్లే. అటువంటి సెక్షన్ మీద నమ్మకంతోనే కదా ఈయన మీరు కోరినారు కాబట్టి టికెట్ ధరలు పెంచినామన్నారు. అమ్మ, ఆ స్టేట్మెంట్ చూసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ డైరెక్టర్ రెండు చేతులు జేబులో పెట్టుకొని ఏ హిమాలయాలకు వెళ్ళిపోయిండో ఏం పోవడం మరి. ఎంత కాన్ఫిడెంట్గా ఎట్లా మాట్లాడతారా నిజంగా. బా, నిజంగా సినిమాల్లో కాదు, సినిమా బయట మీ కళకి ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువేనా, ఏ మాట కామాట.